Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ పైడిరాజు అయితే శివాని పిలిపించేసి ఉంటాడనమాట. అలా ఇంటికి రాగానే ఇక గంగని ఎవరు పెళ్లి చేసుకోరు కాబట్టి నాలాంటి మంచివాడు గంగకు భర్తగా రావడము గంగ చేసుకున్న అదృష్టం కాబట్టి గంగను నాకిచ్చి పెళ్లి చేయండి, నేను లక్షణంగా చూసుకుంటాను అనేసి శివ అంటూ ఉంటాడనమాట. ఇక ఏం చేయాలో అర్థం కాక ఏం సతమతం అయిపోతూ ఉంటుందన్నమాట గంగ. అప్పుడే గంగకి పట్టరానంత కోపం వచ్చేసి, నేను బాక్సింగ్లో గెలిచి చూపిస్తాను, అప్పుడు చెప్తాను వీడి సంగతి అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే వాళ్ళమ్మ అప్పుడు అంటే బాక్సింగ్లో గెలవకపోతే అనేసి అనగానే గంగ నోట్లో నుంచి మాట రాక అలా ఏడుస్తూనే కళ్ళల్లో నీళ్లు దారిపోతూ ఉంటాయన్నమాట. అలా జారిపోతూ ఉంటే వాళ్ళ నాన్న అయితే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఈ పెళ్ళి ఫిక్స్, ఖచ్చితంగా ఇరవై నాలుగో తారీఖు తారీఖు పెళ్ళి చేసేసేదే అనేసి పైడిరాజు అంటూ ఉంటాడనమాట. ఆ మాటలకైతే గంగ అయితే పట్టరానంత బాధతో ఏడుస్తూ ఉంటుందన్నమాట. శివ అయితే అక్కడి నుంచి ఈ మాటలు వినేసి వెళ్ళిపోతాడనమాట. అలా ఇరవై నాలుగో తారీఖు పెళ్ళైతే సిద్ధమైపోతూ ఉంటుందన్నమాట. అలా గంగా మెల్లో తాళి కట్టాలి అనేసి రెడీగా ఉంటాడనమాట శివ. ఇక్కడ పారు మరియు రుద్ర ఇద్దరు ఇద్దరు మాట్లాడుతూ ఉంటే రుద్ర అయితే గంగ ఇంటి రాలేదు అనేసి అడుగుతూ ఉంటాడనమాట పారుని. అప్పుడే ఇంకేం పారు, ఇంకేం గంగ, గంగకి ఇప్పుడు పెళ్లి జరుగుతుంది కదా, వాళ్ళ నాన్న ఫిక్స్ చేసేసాడు, పెళ్ళి అప్పుడే అయిపోతూ ఉంటుంది అనేసి అంటాడ అంటుందన్నమాట. ఆ మాటలకైతే రుద్రకి ఏం చేయాలో అర్థం కాక సతమతం అయిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ గంగ మెడలో శివ ఇక ఏం తాళి కట్టాలి అనేసి తాళి తాళిబొట్టు తీసుకొని మెడలో కట్టబోతూ ఉంటే సడన్గా కారు వచ్చి అక్కడ మంటపం దగ్గర ఆగుతుందనమాట. ఆ కారులో నుంచి రుద్ర అయితే అంటే బాసింగం కట్టుకొని వస్తూ ఉంటాడనమాట. అంటే గంగ మెడలో తాళి కట్టబోయేది రుద్రానే లేదా శివని కొట్టి గంగని శివ నుంచి కాపాడనున్నాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.